I work for a long time in the French system. నేను 10 ఏళ్ళు ఫ్రెంచ్ చెప్పడం అంటే I make it easy.
అంటే మీరు Germany French కూడా నేర్చుకున్నారు కదండి actually?
అవునండి, I make it easy. I say I was a teacher of French. That is how I started.
ఇక్కడ హైదరాబాద్లో చెప్తున్నారా?
ఎస్.
అంటే కంపెనీస్కి కాకుండా, మీరు కంపెనీస్కి జనరల్గా you do చెప్పట్లే కదా!
ఇండివిజువల్గా చెప్పట్లేదండి, దానికి కూడా ఒక కారణం ఉంది.
But people are really literally waiting అండి, ఎందుకంటే ఇక్కడంతా నేర్పించే వాళ్ళు లేరు.
I would be happy అండి, కానీ ఏం జరుగుతుందంటే నేను మార్కెట్లో ఉన్న ప్రైస్కి సగం చేశానండి. మనం పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, కొత్త మోడల్ తయారు చేద్దామని ఎవరు ఇవ్వనట్టుగా ఎయిర్ కండిషన్ రూమ్స్ పెట్టేసి, సోఫాలు పెట్టేసి, ఓ 3000 పుస్తకాలు, 1000 డివిడీలు పెట్టేసి, అన్నీ కూడా లీగల్గా తీసుకొచ్చి, ప్రతిదానికి ఎక్కువ డబ్బులు కట్టి, possibility to use in a class room అని కంప్లీట్లీ లీగల్గా చేయాలని చేసి ప్రైస్ మట్టుకు హాఫ్ ప్రైస్ పెట్టాను.
సో అది మిగతా వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు అప్పుడు.
అంటే మన క్యూ కడతారు మన బయట అని, అంటే బయట క్యూ కట్టాలి మన దగ్గర అని, మన బిజినెస్ జీనియస్ అనమాట అది.
<laughs>
అంతా పెడితే అమీర్పేటలో కంప్యూటర్ కోర్సులు చేరే వాళ్ళే వచ్చారు నా దగ్గరికి.
ఓకే.
ఒక్కొక్కడు వచ్చేసి దొంగ సర్టిఫికేట్కి ఎంత తీసుకుంటావు, నాకు కెనడా ఇమైగ్రేషన్కి కావాలి అని బేరాలు. ఒక్కొక్కడు వస్తాడండి, కాలు మీద కాలు వేసుకుని కూర్చో, మనమేమో బుద్ధిగా ఇట్లా కూర్చుంటాం, మన దగ్గరకు వచ్చాడు కదా బిజినెస్ కోసం, మన client is our master కదా.
Yes. Yes.
వాడేమో కాలు మీద కాలు వేసుకుంటాడు, ఆ కాళ్ళు కడుక్కున్న కాళ్ళు కూడా కాదు. So very unpleasant experience. అవును, అంటే the name Organisation, అక్కడ 10,000 ఫీజు కదా, నీ దగ్గర 6,000 ఎందుకు అంటాడు.
Yeah! Yeah!
అంటే that is because we think with such number of enrolments we can roll out in quality course without charging you so much. అది సరే కానీ కాళ్ళు ఊపుకుంటున్నాయి, అది మర్చిపోవద్దు.
ఆ!
అది సరే కానీ సీఫిల్లో 1500 కదా, నీ దగ్గర 6,000 దేనికి అంటాడు.
ఓకే.
అంటే మరి సీఫిల్లో చేరొచ్చుగా, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చా? కానీ ఆ మాట అనలేం కాబట్టి, మరి క్లయింట్ is master కదా, కాబట్టి అలా కాదండి, సీఫిల్ డబ్బులు మీ నాన్నగారు కట్టారండి, ఆయన ట్యాక్స్ కట్టినప్పుడు ఆ డబ్బులు వెళ్ళి సీఫిల్ ఖాతాలో పడ్డాయి. It is a government own thing, this is a private business. Our results are superior to the French and the German cultural associations. Alliance Française కానీ గోతే సెంట్రమ్ రిజల్ట్స్ కన్నా మా results were superior. So we get those results, this is our business model. ఇదంతా చెప్పడానికి ఒక అరగంట అవుతుందండి. ఆయన ఇచ్చే 6,000 రూపాయలకి ఈ అరగంట వాళ్ళు అడిగినవన్నీ వింటామన్నమాట. ఇక ఫైనల్ క్వశ్చన్ అడుగుతారు, నేను ఈ ఫ్రెంచ్ నేర్చుకుంటే నాకేం వస్తుంది అని. అరే ఫ్రెంచ్ నేర్చుకుంటే ఫ్రెంచ్ వస్తుందిరా, ఇంకేం వస్తుంది అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నీకు నేను 6,000 రూపాయలు ఇస్తే ఈ 6,000 రూపాయలతో నాకు నెలకి 1,00,000 రూపాయలు వచ్చే జీతం వస్తుందా అని.
<laughs> హ్మ్.
అంటే ఈ సోమరిపోత ఐడియాస్ అనమాట.
అది.
అంటే భాష అంటే ఏంటో తెలియక, భాష ఎట్లా నేర్చుకుంటారో అర్థం కాక, ముఖ్యంగా ఇదంతా అమీర్పేట్ బ్యాచ్.
I didn't want that. My time is more valuable.
That's
నేనేదో పెద్ద బిజినెస్ బిల్డప్ చేద్దాం అనుకుంటే వీళ్ళందరూ తగులుతున్నారు నాకు. సో ప్రైవేట్ ఇండివిజువల్స్కి మనం చేయకూడదు.
so vex up అయిపోయారు అలాగా.
మార్నింగ్ టిల్ ఈవినింగ్ వచ్చిన ప్రతి కాల్ ఆన్సర్ చేయాలి, మర్యాదగా మాట్లాడాలి. వాడు దొంగ సర్టిఫికేట్ అడిగాడని వాడిని తిడితే నువ్వు నన్ను రూడ్గా మాట్లాడుతున్నావు అన్నాడు వాడు. అంటే ఈ మార్కెట్తో మనం డీల్ చేయలేము అని.
మనకి సెట్ కాదు.
ఎనీవే అండి, నేను when I work for the Alliance, that was where my loyalty was.
Okay.
నా పర్సనాలిటీ డెవలప్మెంట్లో కూడా French had an important role to play. నేను మీతో తెలుగులో మాట్లాడుతుంటే సడన్గా నాకు ఫ్రెంచ్ పదాలు నోట్లోకి వస్తూ ఉంటాయి. వాటిని కంట్రోల్ చేసుకుని మళ్ళీ అసలు తెలుగు పదం ఆలోచించుకోవాలి.
మళ్ళీ తెలుగులోకొస్తారు.
That's how much French is part of me.